ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్ట్లో తొలి రోజు టీమిండియా పూర్తి ఆధిపత్యాన్ని చెలాయించింది. ఇటు బౌలింగ్లో అటు బ్యాటింగ్లో అదరగొట్టి ధర్మశాలలో ఇంగ్లాండ్ ఆటగాళ్లకు ముచ్చెమటలు పట్టించింది. భారత స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, అశ్విని విజృంభించడంతో తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ రెండు వందల పద్దెనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. ఓపెనర్ జాక్ క్రాలే మినహా మిగిలిన బ్యాటర్లు అంతగా ప్రభావం చూపించలేకపోయారు. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ తొలి ఆట ముగిసేసరికి నూట ముప్పై ఐదు స్కోర్తో నిలిచింది. ధర్మశాల మ్యాచ్కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి మరసందిస్తారు.
ధర్మశాల వేదికగా మొదలైన భారత్ ఇంగ్లాండ్ ఐదవ టెస్ట్ మ్యాచ్లో పూర్తిగా మొదటి రోజు భారత్ తన ఆధిపత్యాన్ని నిరూపించుకుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే స్పిన్నర్లు స్పిన్నర్ల దాటికి కంప్లీట్గా ఇంగ్లాండ్ టీం అయితే టాప్ ఆర్డర్తో పాటు అటు మిడిల్ ఆర్డర్ అండ్ టైల్ హ్యాండర్లు కూడా అందరూ కూడా క్లీన్ స్వీప్ అయిపోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే ఇంగ్లాండ్ టీం ఓపెనర్ కాలే తప్ప ఎవరూ కూడా పెద్దగా స్కోర్ని నమోదు చేయలేకపోయారు. కాలే కూడా కేవలం డెబ్బై తొమ్మిది పరుగులకే అవుట్ అయిపోయాడు. అయితే ముఖ్యంగా మన కుల్దీప్ యాదవ్ అట అదేవిధంగా చూసుకుంటే అశ్విన్, అదే మరోవైపు రవీంద్ర జడేజా, వీళ్ళ ముగ్గురు కలిసి పది వికెట్లని కూడా కంప్లీట్గా తీయడం జరిగింది. అయితే కుల్దీప్ యాదవ్ ఫైవ్ వికెట్ హాల్తో పాటు రవిచంద్రన్ అశ్విన్ తీసిన నాలుగు వికెట్లు కూడా కీలకమైన వికెట్లుగా చెప్పుకోవచ్చు. అయితే బస్ బాల్ ఫార్మాట్ని ఇంగ్లాండ్ క్రికెట్ టీం ఎప్పటి నుంచి అయితే ఫాలో అవుతుందో అప్పటి నుంచి కూడా ఇంగ్లాండ్ టీంకి మిశ్రమ ఫలితాలు అయితే లభిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏంటంటే బ్రెండన్ మెక్కల్లం ఎప్పుడైతే ఇంగ్లాండ్ క్రికెట్ టీంకి కోచ్గా మారాడో అప్పటి నుంచి బస్ బాల్ అనే ఒక టెక్నిక్ని అయితే తీసుకురావడం జరిగింది. అయితే బ్రెండన్ మెక్కల్లం తీసుకొచ్చిన ఈ బస్ బాల్ టెక్నిక్ ఏంటంటే one day cricket, T twenty క్రికెట్లో ఎలాగైతే ప్రతి బంతిలోనూ పరుగులు రాబట్టాలి అనే కాన్సెప్ట్ ఉంటుందో అదే కాన్సెప్ట్ని టెస్ట్ క్రికెట్కి కూడా అనువదించడం జరిగింది. అయితే టెస్ట్ క్రికెట్లో కూడా ప్రతి బాల్కి ఒక రన్ని సంపాదించాలి అనే యాంగిల్లో బస్ బాల్ అనే ఫార్మాట్ని అయితే తీసుకురావడం జరిగింది. కాకపోతే ఈ బస్ బాల్ ఫార్మాటే ఇంగ్లాండ్ టీంని కొంపముంచుతుందా అనే యాంగిల్లో కూడా కొన్ని విశ్లేషణలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే మొదటి ఉప్పల్ టెస్ట్లో తప్ప మిగిలిన ఏ టెస్ట్లో కూడా ఇంగ్లాండ్ కనీసం ఒక ఇన్నింగ్స్లో కూడా తన ఆధిపత్యాన్ని చూపించుకోలేకపోయింది. అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్లో కూడా ఇంగ్లాండ్ పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. అయితే ఇక ధర్మశాల విషయానికి వస్తే టోటల్ ఐదు టెస్ట్ మ్యాచ్ల్లో ఆల్రెడీ భారత్ త్రీ వన్తో సిరీస్ని అయితే కైవసం చేసుకోవడం జరిగింది. అయితే మొదటి రోజు లంచ్ లంచ్ బ్రేక్ బిఫోర్ కేవలం రెండు వికెట్లు మాత్రమే నష్టపోయిన ఇంగ్లాండ్ లంచ్ తర్వాత వరుసగా వికెట్లని నష్టపోతూ వెళ్ళింది. అయితే ఎనిమిది వికెట్లను చాలా తక్కువ వ్యవధిలోనే నష్టపోయిందని చెప్పుకోవచ్చు. అయితే కుల్దీప్ యాదవ్, మరోవైపు అశ్విన్, వీళ్ళిద్దరూ కూడా స్పిన్ మాయాజాలంతో ఈ వికెట్లను పడగొట్టడం జరిగింది. అయితే మొదటి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ అయితే మంచి స్కోర్లు అయితే ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే రోహిత్ శర్మ అర్ధ సెంచరీతో ఫిఫ్టీ టూ రన్స్తో నాట్అవుట్గా నిలవగా మరోవైపు శుభ్మన్ గిల్ కూడా నాట్అవుట్గా ఉన్నాడు. అయితే జైస్వాల్ ఎవరైతే ఓపెనర్ ఉన్నారో అతను ఫిఫ్టీ సెవెన్ రన్స్తో నాట్అవుట్గా నిలిచి మరోసారి తన ఫామ్ని అయితే ప్రూవ్ చేసుకున్నాడు. అయితే టోటల్గా చూసుకుంటే డే వన్ మొత్తం ఇండియా, ధర్మశాల టెస్ట్లో డే వన్ మొత్తం ఇండియాదే అని చెప్పుకోవచ్చు. అయితే వందవ టెస్ట్ ఆడుతున్న అశ్విన్ అయితే అరుదైన గౌరవం కూడా లభించిందని చెప్పుకోవాలి. రాహుల్ ద్రావిడ్, కోచ్ రాహుల్ ద్రావిడ్ ఎవరైతే ఉన్నారో అతని ద్వారా ఒక స్పెషల్ క్యాప్ను కూడా అందుకోవడం జరిగింది. అయితే తన వందవ టెస్ట్లో మొదటి రోజే నాలుగు వికెట్లు తీయడం కూడా అశ్విన్కి ఒక గుర్తుండిపోయే మూమెంట్గా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక ఇండియన్ టీం ఫీల్డింగ్ విషయానికి వస్తే కూడా ఫీల్డింగ్ కూడా టీమిండియా చాలా అద్భుతంగా చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే శుభ్మన్ గిల్ సెవెంటీన్ మీటర్స్ అబోవ్ ఉరుక్కుంటూ వెళ్ళి పట్టుకున్న ఒక క్యాచ్, అంటే రన్నింగ్ క్యాచ్ ఒకటి పట్టుకోవడం జరిగింది. అది క్రికెట్లో అంటే టెస్ట్ క్రికెట్లో వన్ ఆఫ్ the best క్యాచెస్గా కూడా నమోదవడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే అటు ఫీల్డింగ్ ఇటు బౌలింగ్తో పాటు ఆట ముగిసే సమయానికి బ్యాటింగ్లో కూడా భారత్ తన జోరునైతే చూపించిందని చెప్పుకోవాలి. కెమెరామ్యాన్ నితీష్తో మానస్, రాజ్ న్యూస్.